హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు క్యాబేజీ కర్రీ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకుని వేగనిచ్చుకోవాలండి. వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత నేను కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకుని బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకున్నానండి. బాగా మగ్గిన తర్వాత క్యాబేజీ ముక్కలు చాలా చిన్నగా కోసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల కింద చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని మనం వాటర్లో వేసుకుని కడిగేసుకుని పక్కన పెట్టుకుంటున్నాం కదండి, ఆ ముక్కలు వేసుకోవాలండి. వేసేసుకుని ఆ నూనెలోనే కలుపుతూ ఉంటే బాగా దగ్గరికి మగ్గిదాకా కలుపుకుంటూ ఉండాలండి. అలా దగ్గరగా మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, ధనియాల పొడి వేసుకున్నానండి. మాకైతే కారం సరిపోతుందండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చండి. ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ కూడా వేసాను కదండి. కారం కొద్దిగా వేసుకున్నా సరిపోతుందండి. దగ్గర పడిన తర్వాత దింపేసుకుంటున్నానండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.